ప్రార్థన కొరకై దేవుని వాక్యంలో నుండి ఒక చిన్న మాట జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థనలోనికి ప్రవేశిస్తాం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 11వ వచనం నుంచి మార్చి మార్చి చదువుదాము. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 11వ వచనం నుంచి. పేతురుకు తెలియవచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటిలో నుండి నన్ను తప్పించున్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కును మారు పేరుగల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తల వాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషం చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి. అతడు ఊరకుండుడని వారికి చేసైగ చేసి ప్రభు తను చెరసాలలో నుండి ఎలాగూ తీసుకుని వచ్చిన వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. తెల్లవారుగానే పేతురు ఏమాయనో అని సైనికుల్లో కలిగిన గలిబిలి ఇంతంతా కాదు. చదవలేఖన భాగము ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఇక్కడ దేనొక వాక్యంలో మనం చూస్తుంటున్నాం, సంఘము పేతురు కొరకు ప్రార్థన చేస్తూ వచ్చింది. పేతురు చెరసాలలో వేయబడ్డారు. తర్వాత మరి వారి తర్వాత తెల్లారిన తర్వాత వారికి మరణశిక్ష కూడా విధించబడవలసి హిందుగా ఉంటా ఉంది. అయితే ఆ సందర్భంలో సంఘము ప్రార్థన చేస్తూ వచ్చింది. ఇక్కడ మనం జ్ఞాపం చేసుకుంటూ వచ్చినప్పుడు మరి సంఘము ప్రార్థన చేసింది, పేతురు విడిపించబడినాడు. అత్యాశక్తితో ప్రార్థన చేశారు, పేతురు అయితే విడిపించబడినారు. మరి తర్వాత పేతురు మరలా తిరిగి ఆయన సిలువ వేయబడినాడు కదా, తలకిందులుగా సిలువ వేయబడినారు కదా. అప్పుడు సంఘము ప్రార్థన చేసి ఉండదా? మరి ఎంతో అంటే ఇంకా రెండోది వారు ప్రార్థన చేయడానికి ఒక గొప్ప ఆధారం ఏంటంటే ఇంతకుముందు దేవుడు జరిగించిన కార్యం, వారు ఇంకెంత బలముగా వాళ్ళు ప్రార్థన చేసి ఉంటారు. ప్రభా, ఇంతకుముందు ఇలాంటి కార్యం జరిగించినావు అంత మరి కాబట్టి మీకు అసాధ్యమైంది లేదు, ఇప్పుడు కూడా కనికరించమని వారు ప్రార్థన చేస్తుంటారు. అక్కడ ప్రార్థనకైతే జవాబు అయితే రాలేదు. మరి పేతురు మరణానికి అప్పగించబడ్డాడు, అంటే రెండోసారి సెలవు వేయబడినప్పుడు. అంటే తలంపు ఏంటంటే, మరి దేవుని ప్రజలుగా మనం ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు కొన్నిసార్లు దానికి జవాబు జరుగుతుంది, కొన్నిసార్లు ప్రభు ఆలస్యం చేసేవాడు ఉంటున్నాడు, కొన్నిసార్లు దాని జవాబును మనము చూడలేనటువంటిదిగా ఉంటుంది. అలాంటప్పుడు ఎందుకు ప్రార్థన చేయాలా అనేటువంటి ప్రశ్న. కానీ దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటా వచ్చినప్పుడు మన విశ్వాసంతో ప్రభు సన్నిధికి వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ఉన్నాడని, ఆయన మన ప్రార్థన ఆలకించుచున్నాడని, ప్రతి వారికి ఆయన జవాబు ఇస్తాడనే నమ్మికతోనే మనం దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాం. కొన్ని సందర్భాలలో ఆయన మన ప్రార్థన జవాబు ఇచ్చే విషయంలో ఆలస్యం చేసినా, లేదంటే ఆయా కారణాలు బట్టి ప్రభువు జవాబు ఇవ్వకపోయినా కూడా దేవుని వాక్యంలో మరి అలాంటప్పుడు ఎందుకొరకని మనం ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యం మనం సెలవిస్తుందంటే, ప్రార్థన ద్వారా జవాబు పొందటం అనేటువంటిది ఒక భాగం. అందుకంటే ప్రాముఖ్యంగా ప్రార్థన ద్వారా మనం ఆత్మీయంగా బలపడతాం. కొన్నిసార్లు దేవుడు వెంటనే ఎందుకు జవాబు ఇవ్వడంటే దీర్ఘకాలము ప్రార్థనలో కనిపెట్టాడు కొరకై. అలా కనిపెట్టుడు కొరకనే ఉద్దేశం ఏమిటంటే, ప్రభు తప్పకుండా దానిని ఇస్తాడు. ఈ దీర్ఘకాలము ప్రార్థించడం ద్వారా సంఘము ఆత్మీయంగా బలపడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇక మనం ఆత్మీయంగా బలపడట, ప్రార్థన జీవితం అనే ఈ రెండిటికి కూడా మరి ఒకదానికి ఒక సంబంధం ఉంది. ప్రార్థన జీవితం లేకుండా ఆత్మీయంగా మనం బలపడలేం, ఆత్మీయంగా లేకుండా ప్రార్థన కొరకై మనం పురమాయించబడలేం. అంటే అలా లేకుండా కూడా ఉంటుంది. అది ప్రమాదకరమైన స్థితి అనుకుంటే ఇప్పుడు మనకు అవసరం లేదు. ఆత్మీయంగా లేకుండా కూడా చక్కగా ప్రార్థన చేయవచ్చు, లేదంటే ప్రార్థన చేయకుండా కూడా ఆత్మీయంగా ఉన్నట్టుగా కనబరుచుకోవచ్చు. అది మనకు సందర్భం కాదు. కానీ అది ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మన ప్రార్థన అనేటువంటిది, ప్రార్థన జీవితం అనేటువంటిది, కానీ దాని కొరకై జవాబు పొందుడు కంటే ప్రాముఖ్యంగా మనం పొందే లాభం ఉంది, మేలుంది. ఏంటయ్యా మేలంటే, ప్రార్థన ద్వారా మనం ఆత్మీయంగా బలపరచబడతాం. కానీ దేని వాక్యంలో అలాగన ప్రార్థన కొరకై వచ్చిన వారిలో ఒకటిగా ఉండి ఆత్మీయంగా సిద్ధపరచబడినటువంటి బిడ్డను మనం ఇక్కడ చూడగలుగుతాం. ఆ పాప పేరు చిన్నది అని రాయబడింది. చాలా అంటే బహుశా సండే క్లాస్ పాప అయి ఉండొచ్చు, వయసులో చాలా చిన్నది అయి ఉండొచ్చు, లేదంటే అప్పుడప్పుడే మరి రక్షణ పొందితే కూడా మరి చిన్నదాన్ని ఉపయోగించరు. సరే, మొత్తానికి చాలా చిన్న పాప అయి ఉండొచ్చు. రోదే గురించి రాయబడతా ఉంది. రోదే ప్రార్థన చేసే వాళ్ళు ఆమె వచ్చింది. సహజంగా ప్రార్థన కోరికలకు మరి పెద్దోళ్ళు కూడా సరే రారు, ఎందుకంటే కొంచెం బోరుగా ఉంటుంది. అందుకని ప్రార్థనలో కూడా చివరి దాకా మనం ఉండలేము కూడా, అట్లా ఉండకుండా ఉండకూడదు, చివరి వరకు మనం ప్రార్థనలో ఉండాలి. సరే, ఆ సందర్భం మనం పక్కన పెడితే, ప్రార్థన మరి చిన్న పాప ప్రార్థనకు వచ్చిందంటే తను ఎంతగా ఆత్మీయంగా సిద్ధపరచబడింది. రెండవది, అలాగా దేవుని పిల్లలతో కలిసి ప్రార్థించడం ద్వారా అలాగా ఆత్మీయంగా ఆ రోదే సిద్ధపరచబడింది. ఎంతగా చక్కగా సిద్ధపరచబడింది. ఆమె ఆ యొక్క తలుపు చప్పుడు వినంగానే పరిగెత్తుకొని వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? ఆమె పేతురు స్వరం వినబడక మునిపే ఆమె కొంత నిర్ధారణకు వచ్చేసింది, ఆ చిన్న పాప ఖచ్చితంగా పేతురు అంకులే ఉంటాడు అని.
చివరికి పేతురు స్వరాన్ని గుర్తుపట్టి ఎంత సంతోషం అయిపోయిందో అమ్మాయికి. మళ్ళీ పరిగెత్తుకుని పోయింది తలుపు తీయకుండానే. అంటే ఆ సంతోషం పట్టలేకపోయింది. పోయి అందరికీ చెప్పింది. తర్వాత మరి వాళ్ళు లేదు లేదు అంటే లేదు లేదు పేతురు అంకులేనే బలంగా చెప్పింది ఆమె. అయితే తర్వాత దూత అనుకున్నారు, అది విషయం పక్కన పెడితే రోజు ఎట్లా సిద్ధపరచబడింది. కానీ దేని ఒక వాక్యంలో దేవుని యొక్క ప్రజలుగా మన జీవితాల్లో జ్ఞాపం చేసుకోవాలా, సంఘముగా మనం చేరి ప్రార్థించుట అనేటువంటిది మన ఆత్మీయ జీవితం కొరకైన అభివృద్ధి కొరకైన మూలముగా అది ఉంచబడతా ఉంది. కనుకనే మనకు దేవుని యొక్క సన్నిధిలో మనము సంఘముగా చేరి ప్రార్థించవలసిన వారికి ఉంటున్నాం. తర్వాత ఈ భాగంలో మనం చూసేటువంటి రెండవ తలంపు ఏమిటంటే, దేవుని వాక్యంలో వారు చేసేటువంటి ప్రార్థన దేని కొరకు చేస్తున్నారు అని. సాధ్యమయ్యే విషయమేనా? అధికారుల చేతిలో చిక్కిపోయినారు, వాళ్ళు బంధించే చెరసాలు వేసేసినారు, తెల్లారి మరణశిక్ష విధిస్తారు. ఏమి ఈ దినాల్లోన చట్టాలు లొసుగులు, కింద కోర్టు పోతే పై కోర్టుకు, ఆ పై కోర్టుకు, ఆ పై కోర్టుకు వేసి మరి వాయిదాలు కోరి ఇవన్నీ చేయడానికి. కాబట్టి ఎట్లాగా వారికి విడుదల జరుగుతుంది అంటే, ఏవైతే అసాధ్యమైనవి కూడా కానీ ఆశించడం కొరకే ప్రార్థన సహాయపడేదిగా ఉంటుంది. మన ప్రభువు గొప్పవాడు, ఆయన నుండి గొప్ప వాటిని ఆశించడం కొరకే ప్రార్థన సహాయపడేదిగా ఉంటుంది. కానీ ప్రార్థన జీవితమే లేకపోతే, కానీ మనము అంటే వాస్తవానికి వీళ్ళు అడిగేటువంటిది అంటే సాధారణమైన సంగతి కాదు, అంటే జరగటానికి వీలైనటువంటి సంగతి కాదు, జరగడానికి సాధ్యము కాని దాని కొరకే వారు ప్రార్థన కొరకే చేరి వస్తుంటున్నారు. కాబట్టి ప్రార్థన, సంఘ ప్రార్థన అనేది ఏం చూపిస్తూ ఉందంటే, కాబట్టి గొప్ప వాటిని ప్రభు నుండి ఆశించుట కొరకైందిగా మనము చూస్తాం. భౌతికంగా భౌతిక దృష్టిలో చూసినప్పుడు దాని యొక్క నెరవేర్పు కొరకైనా ఏ మాత్రం ఆనవాలు కనబడకపోయినా భవిష్యత్తులో దాన్ని నెరవేర్చబడుతున్నటువంటి ఎలాంటి మరి నమ్మిక ఉంచడానికి ఆస్పదము లేకపోయినా, కాబట్టి శక్తికి మించినవైనా సరే ప్రభువు నుండి ఆశించడం కొరకే సంఘ ప్రార్థన ప్రభు మన కొరకై అనుగ్రహించిన వాడుగా ఉంటాడు. నేను వాక్యంలో మన జ్ఞాపం చేసుకుంటా వచ్చినప్పుడు మళ్ళా మూడవదిగా మనం చూస్తూ వచ్చినప్పుడు వీరు దేనికోసం ప్రార్థన చేస్తున్నారు అనేటువంటిది. దేనికోసం ప్రార్థన చేస్తున్నారు? పేతురు విడుదల కోసం ప్రార్థన చేస్తున్నారు. పేతురు విడుదల పొందడం వలన ఏమిటి ప్రయోజనం? కానీ ఒక ప్రాముఖ్యమైన ప్రయోజనం కనుక పేతురన్న మరి ఆ అపోస్తలుడు తను సేవ చేస్తున్నాడు. కాబట్టి అనేక సంఘాలు, కొన్ని సంఘాలు ఏర్పరచబడతా వచ్చినాయి, దేవుని ప్రజలు బలపడతా వచ్చినారు. అయితే వారికి ఆశ ఏంటంటే పేతురు ఇంకా కొంతకాలము తను సేవ చేయటం ద్వారా కానీ ఇంకా అనేకులు ఆత్మీయంగా మేలు పొందాలి అనేటువంటి దాని కొరకే వారు ప్రార్థన చేస్తూ వచ్చినారు. అలాగే లేకపోతే పేతురు అని చెప్పిండేవాడు, మీరేమో ప్రార్థన చేయబాకండి, నేను ఎప్పుడెప్పుడా నా ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఆశతో ఉన్నాను, మళ్ళీ నన్ను ఎందుకు ఆపుతారు అని చెప్పిండేవాడు. ఆ అపోస్తలుడైన పౌలు కూడా అన్నాడు, నేను ఇరకాటంలో పడిపోయాను అన్నాడు. ఏంటి ఇరకాటం? ఒకవైపేమో నేను వదిలిపెట్టేసి నా దేహాన్ని వదిలిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఒక పక్క ఆరాటం, మరొక వైపేమో అరే నేను వెళ్ళిపోతే దేవుని ప్రజలకు పరిచర్య చేయలేనే అని చెప్పి ఈ దేహంలో కొంతకాలం ఉండి పరిచర్య కొరక ఉండాలని మరొక వైపు. ఇప్పుడు అదే ఇదే అంటే రెండు అవసరమే. అందుకని ఇరకాటంలో పడినాడని చెప్తా వచ్చినాడు పౌలు. తలంపు ఏంటంటే ఇక్కడ మూడవదిగా ప్రార్థన, సంఘ ప్రార్థన దేని కొరకంటే ప్రభువు మహిమ కొరకే చేసేటువంటిది, ఆయన కార్యముల కొరకై, ఆయన పరిచర్య కొరకై. పేతురు అపోస్తలుడు తను పరిచర్య చేయడం ద్వారా అనేక లక్షల మంది ద్వారా దేవుని నామం మహిమపరచబడాల. అందుకు దేని యొక్క ప్రజలంగా మన జీవితాలలో ప్రార్థన వెళ్ళేటప్పుడు సంఘ ప్రార్థన దేని కొరకంటే కానీ వ్యక్తిగతమైనటువంటి అపేక్షలు కాదు, వ్యక్తిగతమైన ఘనతలు కాదు. ఇక్కడ మనం ఏం అపేక్షించడానికి మనము చేరి వచ్చిన వారుగా ఉంటున్నామంటే ప్రభు నామ మహిమ కొరకై ఏది అడిగినా సరే దాని వెనకాల ఒకే ఒక ఉద్దేశంతో అడుగుట కొరకై సంఘంగా మనం చేరుస్తుంటున్నాం. ఏంటి ఆ ఉద్దేశం? కానీ నేను అడిగేటి దీని ద్వారా, ఇది నెరవేర్చబడడం ద్వారా ప్రభు నామము మహిమపరచబడాలి అంతే. కాబట్టి దానివల్ల నాకు ఎలాంటి ప్రయోజనం లేకపోయినా పర్వాలేదు. కాబట్టి ప్రభు నామం అనేటువంటిది మహిమపరచబడాల. నేను వాక్యంలో అందుకొరకే వారు ప్రార్థన చేస్తూ వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగవదిగా కూడా ఒక తలంపు జ్ఞాపకం చేస్తాను. వారు సంఘముగా ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఇక్కడ మరి 12వ వచనం రాయబడింది చివరిలో, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండ్రని రాయబడతా వచ్చింది. ఇక్కడ మరి 5వ వచనంలో పేతురు చెరసాలలో ఉంచబడిన సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. కానీ సంఘ ప్రార్థన అనేటువంటిది ఇక్కడ మరి నాలుగవదిగా దాని ప్రయోజనం ఏమిటంటే దైవికమైన ఐక్యతలోనికి దేవుని ప్రజలు తీసుకుని రాబడతారు. అంటే ఎలాగుంటుందంటే ఏదైనా ఒక విషయంలో ఏ విషయమైనా సరే, అది మంచి విషయమైనా సరే కాక, కాబట్టి భిన్న అభిప్రాయాలు అనేటువంటివి సహజం. ఒకదానిని ఒకళ్ళు ఇది బాగుంటుంది అంటారు, లేదు ఇది కాదు అది బాగుంటుంది అంటారు, రకరకాలు ఉంటుంది. అయితే సంఘ ప్రార్థనకు వచ్చేసరికి సంఘ ప్రార్థన కొన్ని అంశాలు మన మధ్యలో పెట్టుకుంటున్నాం. ఆ అంశాల కొరకు అందరూ ఏకీభవిస్తుంటున్నాం. అంటే ఆయా ఒక విషయంలో నా సహోదరుడు నేను ఏకీభించలేకపోవచ్చు, ఒక విషయంలో నా సహోదరునికి నాకు భిన్న అభిప్రాయాలు ఉంటే ఉండి ఉండవచ్చు. అది సంఘ ప్రార్థనకు వచ్చేసరికి కొన్ని అంశాలు ఎందుకు పెట్టుకుంటున్నామంటే అందరూ కూడా ఆ అంశం విషయమై ఏ ఒక్కరికి కూడా వేరైన అభిప్రాయం ఉండనే ఉండదు. కానీ అది అవసరం లేదని కానీ అది లేకపోతే ఏమవుతుంది అనేటువంటిది ఏది కూడా లేనటువంటి విషయాలు అన్నమాట ఆ అంశాలు. కాబట్టి మనం మన మధ్యలో పెట్టుకొని ఆ అంశాల కొరకే అందరం ఏకీభించి ప్రార్థన చేయడం అనేటువంటి ఏం చూపిస్తుందంటే తెలియకుండానే మనము దైవికమైన ఐక్యతలోనికి తీసుకుని రాబడుతున్నాం. కానీ అందుకని జ్ఞాపకం పెట్టుకోవాలి, నేను చేసేటువంటి ప్రార్థన సంఘం అంతా కూడా నా ప్రార్థనతో ఏకీభించి ఆమేన్ అని చెప్పగలగాల. ఏ ఒక్కరు కూడా నా ప్రార్థనలో కాబట్టి ప్రభా ఈ విషయంలో నేను ఆమేన్ చెప్పలేను, ఈ విషయంలో మాత్రం చెప్తానని ఏ విషయంలో కూడా చెప్పకూడదు. అందుకొరకే కానీ అలాగే ఎలా చెప్పగలుగుతాము? అందుకొరకే అంశాలు మన మధ్యలో ప్రార్థన చేయబడుతున్నాయి. వాటి కొరకై మనం పట్టుదల కలిగి వాటి కోసము వాటి నెరవేర్పు కొరకై ప్రార్థన చేస్తున్నాం. దీని ద్వారా మనకి ఏం చేయబడుతుందంటే బాహ్య దృష్టి కనబడకపోవచ్చు కానీ కాబట్టి దేవుని ప్రజలందరూ కూడా దైవికమైన ఐక్యతలోనికి మనము తీసుకురాబడే వారికి ఉంటున్నాం. కానీ పేతురు అపోస్తలులు చెరసాలలో విడుదల కొరకే వారు చేసే ప్రార్థన ఎన్ని విషయాలు మన జ్ఞాపకం చేస్తూ ఉంది. మొట్టమొదటి సంఘ ప్రార్థన అనేటువంటిది మన ఆత్మీయ జీవితం మేము మరి బలపరచబడ్డ కొరకై, రెండవదిగా గొప్ప వాటిని ప్రభు నుండి ఆశించడం కొరకేదిగా ఉంటుంది, మూడవదిగా ప్రభు యొక్క మహిమ కొరకు అడిగేదిగా సంఘ ప్రార్థన ఉంటుంది, నాలుగవదిగా దేవుని యొక్క ప్రజలు ఆయా అంశాల విషయం ఏకీభవించడం ద్వారా దైవికమైన ఐక్యతలోనికి వచ్చుట కొరకై ఇదిగా సంఘ ప్రార్థన ఉండేదిగా ఉంటా ఉంది. దీని వాక్యంలో మన జ్ఞాపకం చేసుకుంటా వచ్చినప్పుడు ఐదవదిగా ఇంకొక మాట నేను జ్ఞాపకం చేసి ప్రార్థనలోకి వెళ్దాం. దేని వాక్యంలో ఈ సంఘ ప్రార్థన దేని కొరకంటే దేవుని ప్రజల యొక్క ప్రార్థన ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క పేతురు అపోస్తలుడైన పేతురు యొక్క విడుదల కొరకు ప్రార్థన చేయడానికి వచ్చిన వారు ఎవరయ్యా అని అంటే వారి గురించి చూస్తే ఎలాంటి వారు వచ్చినారు? వాళ్ళు సర్వసాధారణమైనటువంటి వారు మరి చేరి వచ్చిన వారు ఉన్నారు. అంటే వారిలో అందరూ ఉన్నారు. రోదేలాగా ఆత్మీయంగా సిద్ధపరచబడిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువ శాతం మంది ఎలా ఉన్నారు చెప్పండి? పోయి రోదే చెప్పింది, ఏమి పేతురు అంకులు వచ్చినాడు అని అంటే వాళ్ళు ఏమన్నారు, నీకేం పిచ్చి పట్టిందా, ఎట్టొస్తాడు పేతురు అంకులు అన్నాడు. ఎట్టొస్తాడు, చెరసాలలో ఉన్నాడు ఎట్టొస్తాడు అని అన్నారు. అంతగాడికి ఎందుకు ప్రార్థన చేసినారు మీరు చెప్పండి? ఇప్పుడు దా చేసిన ప్రార్థన అంతా ఎందుకోసమని అంటే చూడండి, ఇక్కడ ఆత్మీయంగా వారి యొక్క స్థితి ఎంత పసితనమో, ఎంత గ్రహింపు లేనటువంటి తనమో, లేదంటే ఎంతో బలమైనటువంటి విశ్వాసం అనేటువంటిది ఏమాత్రం కూడా కనబడనటువంటి ప్రజలు వారు. వారు పిచ్చిదాన్ని అన్నారు. ఆమె చెప్పింది, లేదు లేదు ఖచ్చితంగా పేతురంకులే, నేను విన్నాను, ఆయన నాకు తెలియదా పేతురంకుల స్వరం అని అంటే. మళ్ళీ అప్పుడు ఏం చేసినారు, తలుపు శబ్దం వినబడిందంటే, మనిషి శబ్దం వినబడిందంటే పేతురైతే మాత్రం కాదు. మరి పేతురు కాకపోతే ఎవరు అవుతారు? అంత అర్ధరాత్రి పూట ఎవరు వస్తారు ఆ ఇంటికి? ఖచ్చితంగా ఆయా దేవదూత అయింటాడని చెప్పినాడు. అంటే వాళ్ళ విశ్వాసం ఎట్లుందో, ఎంత బలంగా ఉందో చూడండి. అంటే దేవుడు మన ప్రార్థన ఆలకించి మనల్ని బలపరచడానికి పర్వాలేదు, నేను పేతురుని విడిపిస్తానో, లేదా పేతురుని విడిపించకపోయినా నేను మిగతా విషయాలన్నింటిలో నేను సహాయం చేస్తానో, వర్తమానం పంపించానని చెప్పి వాళ్ళ విశ్వాసం మాట్లాడింది. సరే, మొత్తానికి ఆ తలుపు పేతురు ఏం తడతానే ఉన్నాడు. తడతా ఉన్న తర్వాత తీసిన తర్వాతనే వాళ్ళ హృదయాలు సంతోషంతో అయిపోవాలా. వాళ్ళు విభ్రాంతిని పొందినారంట. అర్థమైంది, చూసిన తర్వాత కూడా నమ్మబుద్ధి కావట్లే వాళ్ళకి. మరి వచ్చింది దేనికి ప్రార్థన? ఒకసారి ఒక ఆయన వాక్యం చెప్పినారు. వర్షం కొరకు కొన్ని ప్రాంతాల్లో చాలా వర్షాభావ పరిస్థితులు ఉంటాయి. వర్షం కొరకు సంఘం అంతా ప్రార్థన కొరకు అదొక అంశంగా వాళ్ళు చేరి ప్రార్థన చేయడానికి వారు చేస్తా వచ్చినప్పుడు మరి ఏమన్నా అంటే కుటుంబం అంతా బయలుదేరుతున్నారంట. బయలుదేరుతుంటే వాళ్ళ ఇంట్లో చిన్న పాప ఆమె ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ నాన్నని అడిగిందంట. ఏం అడిగింది, ఎక్కడికి వెళ్తున్నాము అంటే తెలిసి అడిగింది, ఎక్కడికి వెళ్తున్నామంటే మందిరానికి వెళ్తున్నాము, దేని కొరకంటే మనం వర్షం పడాలని ప్రార్థన చేస్తున్నామని అంటే, అలాగైతే మన గొడుగు తీసుకెళ్ళాలి కదా అన్నదంట ఆ పాప. అంటే వర్షం కోసం ప్రార్థన చేస్తాము, యేసే మన ప్రార్థన ఆలకిస్తాడు, వర్షం పడిద్ది కదా, మళ్ళీ ఇంటికి రావాలి కదా, తడుచుకుంటే ఎట్ట వస్తాము, గొడుగు తీసుకెళ్ళాలి కదా. ఎలాంటి విశ్వాసం. విశ్వాసం అన్నప్పుడు సాధారణంగా మరి చిన్న చిన్న వారికి గొప్ప విశ్వాసం ఉంటుంది. ఒకసారి హెబ్రోన్లో మరి సండే క్లాస్ టీచర్ ఆమె చెప్తా వచ్చినారు, సండే క్లాసు అంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, ప్రార్థన జవాబిస్తాడు, కానీ మీరు వెళ్ళి ప్రార్థన చేయండి, ప్రార్థన చేసిన తర్వాత ప్రభు మీ ప్రార్థన జవాబిస్తే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు చెప్పండి అని చెప్పిందంట. చెప్తే నెక్స్ట్ వీక్ ఆ పిల్లల్ని అడిగిందంట, మీరు ఎవరన్నా ప్రభు ప్రార్థన చేసినారా, మీకు జవాబు ఇచ్చారంటే ఒక చిన్న బిడ్డ లాస్ట్ నుండి వస్తుంటే అందరు పక్కపక్క నవ్విరారంట. అమ్మాయిని పో కూర్చోపో కూర్చోపో ఏడకు పోతున్నావు అన్నారంట వాళ్ళు. ఆ టీచర్ గమనించి రానియండి రానియండి అని చెప్తే అప్పుడు ఆ పాప వచ్చి చెప్పిందంట, నేను ప్రార్థన చేసుకున్నాను, నాకు సైకిల్ కావాలని ప్రార్థన చేసుకున్నాను, ఆ తెల్లారి మరి మా తాత తర్వాత రోజు మా తాత సైకిల్ తీసుకొచ్చాడని అంటే తర్వాత సండే క్లాస్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మని అడిగిందంట సండే క్లాస్ టీచరు, ఏమ్మా మీ అమ్మ ఇట్లా చెప్పిందంటే, అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిందంట, అమ్మ నాకు అదంతా తెలియదు కానీ పోయిన వారం సండే క్లాస్ను వచ్చిన తర్వాత మాత్రం ఆ మూలలో కూర్చొని ముసుగేసుకుని ప్రార్థన మా గొనగొనతే ప్రార్థన చేస్తుంది, అది ఒక్కటి చూస్తానని చెప్పిందంట. ఎంత విశ్వాసం చూడండి. దేని ఒక వాక్యం జ్ఞాపం చేయబడే విషయం ఏంటంటే, ఇక్కడ వీరి విషయం చూస్తే వీరు సర్వసాధారణమైన వారు. వారు మరి ఇట్లాంటి వాళ్ళు ప్రార్థన ఎట్లాగా? అలాంటి వారి ప్రార్థన ద్వారానే అంత గొప్ప కార్యం ప్రభు జరిగించినాడు. సంఘ ప్రార్థన అంటే అర్థమైందంటే దేవుని ప్రజలందరి యొక్క ప్రార్థన, వారి యొక్క ఆత్మీయ స్థితిగతులతో నిమిత్తం లేకుండా చేసేటువంటి ప్రార్థన. అర్థమవుతుంది? కానీ ప్రభు గొప్ప కార్యాలు జరిగించడం కొరకు గొప్పవారైన ఆత్మీయులేం అవసరం లేదు. సర్వసాధారణమైనటువంటి విశ్వాసులు, ఆయా రకాలైనటువంటి విశ్వాస పరిమాణంలో ఎంతో లోటుపాట్లు కలిగిన వారు అయినా కూడా వారి ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయనకు సాధ్యమవుతుంది. అది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇంతమంది అవిశ్వాసులు, ఒక పాప ఏదో అంతుంది విశ్వాసం ఉంది, నిజంగా అయితే దేవుడు అట్లా అంత గొప్ప కార్యం జరిగించవచ్చునా? పేతురు విడుదల విషయంలో గుర్తుపెట్టుకోవాలా, సంఘ ప్రార్థన ఎంత ప్రాధాన్యతతో కూడుకున్నదంటే దేవుని ప్రజల ప్రార్థన లేకపోతే ఆ పునాది లేకుండా కట్టబడే పరిచర్య ఏది కూడా ఆత్మీయంగా ఉండనే ఉండదు. అందుకని దేవుని ప్రజలు ఏమి చేయగలిగినా చేయలేకపోయినా, ఏమి ఇవ్వగలిగినా ఇవ్వలేకపోయినా, ఏమి చేయవలసి ఉన్నది చెప్పండి? ప్రార్థన చేయవలసి ఉంది. అందుకని కొన్నిసార్లు సంఘాలలో కొన్ని సంగతులు మేము పంచుకుంటాం, కొంతమంది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఎందుకు పంచుకుంటాము? విని వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేకపోవచ్చు, కానీ గ్రహింపుతో ప్రార్థన చేస్తారు. ఒక్కరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, కొద్ది మంది కావచ్చు కాక, కానీ దేవుని యొక్క ప్రార్థన మీద పరిచర్య ఆధారపడి ఉంటుంది. ప్రభు గొప్ప కార్యాలు దేని బట్టి చేస్తాడు? గొప్ప గొప్ప ఆత్మీయుల ప్రార్థనే కాదు, దేవుని ప్రజల సర్వసాధారణమైనటువంటి విశ్వాస పరిమాణంలో లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా వారు చేసే ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఓసారి అరవిందం గారు కర్నూలులో పరిచయం చేసే దినాల్లో ఆయన కలెక్టరేట్ ఆఫీస్లో ఒక విశ్వాసి జాబ్ చేసేవాడు. ఆయన కిడ్నాప్ అయిపోయినాడు. అయిపోయిన తర్వాత దైవజనులు మరి 3 దినాలు వాళ్ళు ఫాస్టింగ్ ప్రేయర్ కండక్ట్ చేశారు. కేవలం ఆ సహోదరుని యొక్క మంచి విశ్వాసి, నమ్మకమైన విశ్వాసి, చక్కగా ప్రయాసపడేటువంటి వాడు. మరి తన కొరకు ప్రార్థన చేయడానికి సంఘం కూడుకుంటా వచ్చినారు. తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే, మేము డ్యూటీలో ఉన్నప్పుడు తను మిస్ అయిపోతే మా బాధ్యత ఉంటుంది కానండి, మాకు తను అంటే డ్యూటీ అయిపోయిన తర్వాత జరిగింది కాబట్టి మాకు సంబంధం లేదన్నారు. సరే మీరు సాధారణమైన రిపోర్ట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, మేము చేయగలిగింది ఏదో చేస్తామని చెప్పినారు. సంఘం ప్రార్థన చేస్తూ వచ్చింది. ఆయనను తీసుకుని వెళ్ళిపోయినారు. తీసుకుని పోయి ఎక్కడ తీసుకుపోయినారు వాళ్ళని అంటే జరిగినటువంటిది మరి తీసుకుపోయినారు. తీసుకుపోయి ఒక అడవిలోకి తీసుకెళ్ళిపోయినారు. తీసుకుపోయిన తర్వాత అక్కడ 4-5 రోజులు వాళ్ళని ఉంచినారు. ఉంచిన తర్వాత ఆ నెక్స్ట్ డే ఆడికి వెళ్ళిన తర్వాత రకరకాల రాష్ట్రాల నుండి వచ్చినారంట. ఒకటి భాష ఒకటికి తెలియదు, ఎక్కడెక్కడ నుండి తీసుకొచ్చినారో తెలియదు. చివరికి ఈ విశ్వాసకి ఏం అర్థమైందంటే ఒక దేవతకు బలి ఇవ్వటానికి వాళ్ళందరినీ తీసుకొని వచ్చినారు. రకరకాల రాష్ట్రాల నుంచి రకరకాల అక్కడొకరు అక్కడొకరు తీసుకొచ్చినారు. కాబట్టి ఈయన చదువుకున్నాడు కాబట్టి కొంత అర్థం చేసుకున్నాడు, గ్రహించగలిగినాడు. గ్రహించిన తర్వాత ఇంకా అతనికి అర్థం అయిపోయింది, ఇంక నన్ను బలి చేస్తారు, నేను చనిపోతానని. ఇంక విశ్వాసి చనిపోతానని తెలిసిన తర్వాత, చనిపోవాలని తెలియకపోయినా కూడా మన మరణ దినం కొరకు ప్రిపేర్ అయ్యి ఉండాలా. అయితే పర్టికులర్గా కళ్ళ ముందు మన మరణం దినం నిర్ణయించబడినప్పుడు ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, వాక్యం చదువుకుంటా ఉన్నాడు, ప్రభు మరి అన్ని విషయాలు కూడా సరి చేసుకుంటూ ప్రభుకు అప్పగించుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసుకున్న తర్వాత మరి ఆ బలి ఇచ్చే రోజు ఫస్ట్ నంబర్స్ ఇచ్చారండి. ఒకరికొక నెంబర్, ఇన్ లాస్ట్ నెంబర్ ఏమనుకుంటా పిలిచినారు. ఆయన అనుకున్నాడంట, ముందు నుండి వధించుకుంటా బలిస్తా పోతే వాళ్ళని చూసి గట్టిగా ధైర్యం తెచ్చుకొని సరే అప్పగించుకుందాంలే అనుకున్నాడు. ముందు ఈయన పిలిచినారు. పిలిస్తే ఏమన్నంటే ఇదేనా లాస్ట్ నెంబర్ని పిలుస్తున్నారు వీళ్ళు అనుకున్నారు. పిలిచిన తర్వాత ఆ యొక్క నాయకుడు అన్నాడంట, ఎవడు తీసుకొచ్చినారు వీడిని? ఈయన ఏంటి యేసు ప్రభు నమ్ముకున్నాడు, మన దేవతకు పనికొస్తాడా అంటే ఆయన బైబిల్ చదువుకోవడము, ప్రార్థన చేసుకోవడము, ఇదంతా అంటే బైబిల్ ఆఫీస్కి తీసుకుపోతాడంట. కాబట్టి అట్నే పట్టుకుపోయినారా, బ్యాగ్లో బైబిల్ ఉంది, బైబిల్ చదువుకుని ప్రార్థన చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది యేసు ప్రభు నమ్ముకున్నాడు అని. ఆ నాయకుడు చెప్పినాడు, యేసు ప్రభు నమ్ముకున్నాడు పనికిరాడు మన మన దేవతకు అని చెప్తే తీసుకొచ్చి ఇడిచిపెట్టేసినారు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, కానీ దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎవరు ప్రార్థన చేసినారు? సంఘం ప్రార్థన చేసింది. వారిలో అన్ని రకాలైనటువంటి వారు. దేని వాక్యంలో మన జ్ఞాపకం చేసుకుంటా వచ్చినప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన ఆ యొక్క సిలువకు వెళ్ళకముందు, ఆ యొక్క భారభరితమైనటువంటి ఆ వేదనకు తను వెళ్ళకముందు తను కూడా ప్రార్థన సపోర్ట్ అవసరమైంది తనకు. పేతురు, యోహాను, యాకోబులను తను పిలుచుకుని వెళ్ళినాడు. పిలుచుకుని వెళ్ళి నాకు నా నిమిత్తం ప్రార్థన చేయమని కోరినాడు. యేసు ప్రభు ఎవరు? దైవకుమారుడు. ఆయన విశ్వాసం ఎక్కడ, ఆయన ప్రార్థన ఎక్కడ? ఆయనంత వేదనకు వాళ్ళు చేయగలరా? ఆయన ప్రార్థన చేస్తే ఎంత భారంగా ప్రార్థన చేస్తాడంటే ఆ యొక్క మరి రక్తనాళాలు కూడా చిట్లిపోయేంత భారముతో వేదంతో ప్రార్థన చేశాడంట. హెబ్రీ పత్రికలో రాయబడింది. కాబట్టి మరి హెబ్రీ పత్రికలో మనం అక్కడ ఏం చూస్తాము?
మరి రోదనతో ఆయన ప్రార్థన చేస్తాను. ఎంత భారం వాళ్ళు చేయగలరు అలాంటి ప్రార్థన? అలాంటి ఏదో సాధారణ చేసే ప్రార్థన ఏం అవసరం అయితే? లేదు లేదు. యేసు ప్రభువారు అంత కఠినమైన సెలవు వెళ్ళకమునుపు కాబట్టి విశ్వాసంలో ఎన్నో లోటుపాట్లు ఉన్నటువంటి వాళ్ళు శిష్యులు. కాబట్టి అటువంటి వారి ప్రార్థన మీద తను ఆధారపడ్డాడు. చివరికి ప్రభు అన్నాడు, వాళ్ళేమో మధ్యలో వెళ్ళిపోలేదు కానీ అయితే నిద్రపోతూ ఉంటే ప్రభు లేపినాడు, ఒక గడియన నాతో మేలుకొని ఉండలేరా? కానీ ప్రార్థన కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా, సహజంగా మన సహవాసంలో వెళ్తుంటారు, ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే తప్ప చివరి వరకు ఉండటానికి అభ్యాసం చేసుకోవాలి. బైబిల్ స్టడీల మధ్యలో వెళ్ళిపోతామా? వెళ్ళము. ఎందుకు వెళ్ళము? వర్తమానం అయిపోలేదు కాబట్టి. చివరి వెంటనే ప్రార్థన ప్రార్థన ఒక్కటే ఉంటుంది కాబట్టి చివరి వరకు ఉంటాం. మరి ప్రార్థన విషయం ఏంటి? ప్రభు ఆయన రోజులు ఎంతో భారం ఉంది, ఆయన భారంతో వచ్చినాడు. ఆయన భారాన్ని మనం పంచుకొని ఆయనతో కలిసి ప్రార్థన చేయడానికి వచ్చినాం. ఆయన ఆడే కూర్చోబెట్టి మనం వెళ్ళిపోతే ఏమని అర్థం చెప్పండి? ప్రార్థన కూడికలు ఎప్పుడు కూడా వెళ్ళేది పెట్టుకోకూడదు. ఏదో వెళ్ళొచ్చు, ఏదో తప్పని పని, చాలా ప్రాముఖ్యమైన పని వెళితే కాబట్టి కాని పని అనుకోండి, తప్పకుండా మనం వెళ్ళొచ్చు. అలా లేకపోతే చివరి వరకు ప్రార్థనలు ఉండాలా. ఈ మాట గుర్తు చేసుకోవాలా. ఒక్క గడియైనా మీరు నాతో ఏకీభించి ఉండలేరా అని ప్రభు ఈ రోజు నీతో నాతో అంట. ఒక గంట గంటన్నర కూడా మీరు ప్రార్థనలో మరి నాతో కూడా మీరు ప్రభు ఉన్నాడు ఇక్కడ, ఎవరున్నా వెళ్ళిపోయినా ప్రభు ఉన్నాడు కదా, నాతో కూడా మీరు ఉండలేరా అన్న ప్రశ్న ప్రభు మనకు వేసినట్లుగా మనం ఎరగాల. సరే, నేను ముగించక ముందు కాబట్టి వారి ప్రార్థన మీద ఆధారపడినాడు. అపోస్తలుడైన పేతురు కొరింథీ సంఘం రాస్తే ఏమన్నాడు? మా నిమిత్తం ప్రార్థన చేయమని అడిగినాడు. అపోస్తలుడైన పేతురు ఎక్కడ, క్షమించి పౌలు ఎక్కడ, కొరింథీయుల విశ్వాసులు ఎక్కడ? కొరింథీయుల విశ్వాసుల గురించి ఎన్నో విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చినాం. అన్ని రకాల ప్రజలు ఉన్నారు, ఎంతో బలహీనమైన వాళ్ళు ఉన్నారు. వారి ప్రార్థన కూడా పౌలుకు అవసరమైంది. మీ ప్రార్థన నాకు అవసరమని చెప్పినాడు, నా కోసం మీరు ప్రార్థన చేయమని చెప్తా వచ్చినాడు. దీనక ప్రజలంగా అందుకు జ్ఞాపం చేసుకోవాలా. సంఘ ప్రార్థన ఐదోదిగా ఏం చూపిస్తుందంటే దేవుని ప్రజల యొక్క ప్రార్థన ప్రాముఖ్యతను చూపిస్తూ ఉంది. వారి ప్రార్థన మీద మనం ఎంత ఆధారపడి ఉండవలసిన వారికి ఉన్నామనేటువంటి చూపిస్తూ ఉంది. అందుకని నేను తరబేదిలో ఉన్న దినాలలో సేవకుడు కొన్ని దినం ఒక 2-3 మాసాలు అయిపోయిన తర్వాత ఒకరోజు ఆయన నన్ను పిలిచినాడు. మిద్దె మీద తీసుకుని పోయినాడు. ఒక చాప మరి వేసుకొని తర్వాత ఆయన ఏం చెప్పినాడంటే ప్రార్థన చేయమని చెప్పినాడు. ఎవరం లే, మేమిద్దరమే. నా నోట మీద మాట ఆయన చూస్తేనే భయం. తరబేదిలో ఉన్నాం మేము, భయం. మిగతా ట్రైనింగ్లో ఉన్నారు అంటే మిగతా వాళ్ళని కూడా ఎప్పుడైనా పిలుచుకెళ్ళారు నాకైతే తెలియదు. కాబట్టి అట్లా 2-3 సందర్భాల్లో వ్యక్తిగతంగా నన్ను పిలుచుకొని పోయినా. ఆయన విశ్వాసం ఎక్కడ, నా విశ్వాసం ఎక్కడ. 5-6 సంఘాలు కట్టినాడు, ఎంతో ప్రయాసపడినాడు, ఎంతో క్రయం చెల్లించినాడు. ఆడ వచ్చేటువంటి ఆదాయం కంటే అభివృద్ధిని ఎక్కువగా చూపించగలిగినాడు. ఏ రూపంలో ప్రభు తనకిచ్చిన దేవుని పరిచర్యలో విరివిగా ఖర్చు పెడతా వచ్చినాడు. ఆయన ఎక్కడ, నేనెక్కడ? నేను అప్పుడప్పుడే తరబీదుకు వచ్చినటువంటి సాధారణమైనటువంటి సేవకుడను. కాబట్టి నాకు కొంచెం ప్రార్థన చేయము. మొన్న ఈ మధ్యకాలంలో మేము హైదరాబాద్ వెళ్ళి పని మీద వెళ్ళి అన్నను కలిస్తాం, శాంసన్ అన్నని. PRASAD రమ్మని పిలిచినాడు, అంతా కూర్చో ప్రార్థన చేద్దామన్నాడు. నాకు ఒక్కోసారి అర్థం కాదు. వాళ్ళు గొప్ప దైవజనులు, అనుభవం ఉన్న వాళ్ళు, ఎంతో ప్రయాసపడిన వాళ్ళు.
ఎన్నో బలహీనతలు కలిగినటువంటి సేవకులము, ఎన్నో లోటుపాట్లు కలిగినటువంటి సేవకులము, ఎంతో పరిమితమైనటువంటి అల్ప విశ్వాసం కలిగినటువంటి వారము, వారితో కలిసి ఎట్లా అంటే ఎంత చక్కని గ్రహింపు చూడండి. కానీ కలిసి అలా మరి ప్రార్థన అంటే దేని ప్రజలంగా ఈ సంఘ ప్రార్థన మనకేం చూపిస్తుందంటే 5 విషయాలు మనం చూడగలుగుతున్నాం. మొట్టమొదటి, సంఘ ప్రార్థన ద్వారా మనం ఆత్మీయంగా సిద్ధపరచబడే వారు ఉంటాం. రెండవది, సంఘ ప్రార్థన ద్వారా గొప్ప వాటిని ప్రభు నుండి ఆశించగలిగే వారు ఉంటాం. సంఘ ప్రార్థన ద్వారా ప్రభు యొక్క మహిమను మాత్రమే కోరేటువంటి వారు ఉంటాం. సంఘ ప్రార్థన ద్వారా కాబట్టి అంశాలు పెట్టుకుని ప్రార్థించడం ద్వారా దైవికమైన ఐక్యతలోనికి తెలియకుండానే దేవుని ప్రజలుగా మనం తీసుకురాబడే వారు ఉంటాం. అందుమాదిరే కాదు, సంఘ ప్రార్థన ద్వారా దేవుని ప్రజల యొక్క ప్రార్థన యొక్క ప్రాధాన్యత, దానివల్ల కలిగే ఫలం యొక్క మరి ఫలితమును మనం ఎరగగలిగేటువంటి వారు ఉంటాం. కాబట్టి దేవుని ప్రజలంగా ప్రభు స్తోత్రాలు. ఈ చివరి దినాల్లో దేవుని సంఘములో మనల్ని చేర్చి ఇలాంటి సంఘ ప్రార్థనలో మనం ప్రార్థించడం ద్వారా ఈ ఐదంతల ఆత్మీయ మేలు పొందుట కొరకై ప్రభు మనల్ని అంగీకరించడం అనేది ఎంతో గొప్ప ధన్యకరమైన సంగతి. కానీ తలంపు రోజులో ఉంచుకొని మనం కొంతసేపు మనం ప్రార్థనలో ప్రభు వైపు చూస్తాము.